నా పేరు సుశీల, మాది మునిరాబాద. మాకు ఇల్లు ఉరుస్తుంది, ఇల్లు లేదు, ఇల్లు అంతా కూలిపోతుంది. వాన వస్తే అంతా ఇట్లా పడుతుంది. వర్షం వచ్చినప్పుడు అసలు నిద్రగిన పోలే మేము. మాకు పిల్లలు జర పెద్దగా అయ్యారు, మేము లేని వాళ్ళం, జర గరీబోళ్ళం. ఇందిరమ్మ ఇల్లు వస్తే కట్టుకుంటాం. నెక్స్ట్ విడుదల వస్తే రెండోసారి వస్తే కట్టుకుంటాం మేము ఇల్లు. వస్తామన్నారు, అప్లికేషన్ పెట్టినాము. రెండో విడుదల వస్తే కట్టుకుంటాం ఇల్లు.
ఆన్లైన్లో చూపిస్తుందా పేరు?
ఇంకా చూడలేదు అట్లా కానీ రాసుకపోయారు, రెండో విడుదల వస్తుంది అని చెప్పారు.
అంటే రెండో విడతలు. ఇప్పుడు ఎన్ని వచ్చినాయి అమ్మా ఈ ఊరికి ఇండ్లు?
8 వచ్చినాయి, 8 ఇండ్లు వచ్చినాయి.
8 వచ్చినాయా? రెండో విడతలు వస్తే కట్టు.
రెండో విడుదల వస్తే కట్టుకుంటాం.
నా పేరు మంజుల సార్. మాకు ఇల్లు లేదు సార్. కొంచెము ఇందిరమ్మ ఇల్లు ఇస్తే కట్టుకుంటాం సార్. వర్షం వస్తే ఇల్లు గిన్నెలు పెట్టుకొని వండుకుంటున్నాం సార్. పిల్లలకు చిన్న చిన్న పిల్లలు తెల్లందాకా భయం అవుతుంది, ఎట్లా ఏంది కూలిపోతుందేమని భయంతో ఉంటున్నాం సార్ నైట్ పూట మొత్తము. అట్లా కొంచెం సాయం చేస్తే ఇల్లుకు కట్టుకుంటామని అడుగుతున్నాం సార్. అట్లా కూలి పని చేస్తాం సార్ మేము, ఏం లేదు సార్ మాకు.
మీరు ఏం పని చేస్తారమ్మా?
గద ఇందిరమ్మ ఇచ్చిన భూమే ఉంది సార్ మాకు, పట్ట భూమి కూడా ఏం లేదు సార్.
వర్షం వచ్చినప్పుడు ఎట్లా ఎదుర్కొంటారు సమస్యలు?
ఏం చేయాలి సార్, ఇక గిన్నెలు పెట్టుకొని పిల్లల భయంతో ఉంటున్నాం సార్. ఏం చేయాలి అట్లుంది సార్.
మెలకతోనే ఉంటారా?
మేలుకతోటే ఉంటున్నాం సార్ నైట్ పూట. కూలి పని చేస్తాం సార్, ఏముందని సార్ మాకు.
ఇప్పుడు ఇల్లు వస్తే కట్టుకునే స్తోమత ఉందా?
ఉంది సార్, కట్టుకుంటాం సార్. అట్లానే అడుగుతున్నాం సార్. మన సెక్రటరీ సార్ని కూడా బతిలాడినా, మా చేతిలో ఏముంటుందమ్మా సార్ అని అన్నారు సార్ అట్లా.
యాదాద్రి భువనగిరి జిల్లా మునీరాబాద్ ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ మనం చూస్తా ఉన్నాం ఇందిరమ్మ ఇండ్ల కోసం చాలామంది కూడా చూస్తూ ఉన్నారు. సో వారందరికీ కూడా ప్రభుత్వం వెంటనే ఇల్లు లేనటువంటి నిరుపేదలందరికీ కూడా ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి వారు కోరుతూ ఉన్నారు. వారందరికీ కూడా వారి జీవితాల్లో వెలుగు నింపాలి. వాళ్ళందరికీ కూడా పెంకుటిల్లు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారందరికీ కూడా ఇల్లు ఇవ్వాలని చెప్పేసి ప్రజలు కోరుతూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.